దేవదేవ నారాయణ పరంధామ పరమాత్మ.
ఒకసారి శ్రీకృష్ణుడు సూర్యదేవునికి ప్రాతకాలమునే నమస్కరిస్తూ అర్ఘ్యపాద్యములు ఇస్తూ ఉంటాడు. అదే సమయంలో గయుడు అనే గంధర్వుడు ఆకాశంలో విహరిస్తూ తన పరివారంతో ఆనందిస్తూ ఉంటాడు. ఆ ఆనంద సమయంలో గయుడు పుష్పక విమానం మీద నుంచి భూమి మీదకి ఉమ్మి వేస్తాడు. ఆ ఉమ్మి కృష్ణుడి దోసిలో పడుతుంది. కృష్ణుడు ఆగ్రహం చెందుతాడు.
ధరణీ గర్భము దూరుగాక వడి పాతాళంబునన్ చేరుగాక రహస్యముగ దిగ్గజేంద్రముల వెన్కన్ దాగునేగాక. ఆ హర బ్రహ్మాదులే వాని రక్షణకు తోడై వత్తురేగాక. ముష్కర గంధర్వు శిరంబు దృంచద మహోగ్ర క్రూర చక్రాహతిల్. ఆ
శ్రీకృష్ణుడి శబ్దం విన్న గయుడు విపరీతమైన భయంతో తనకు చావు తప్పదని భావించి పరిగెట్టుకుంటూ వెళ్ళి నారదుడిని సలహా అడుగుతాడు. నారదుడు నిన్ను రక్షించేవాడు ఈ భూమండలం మీద ఒక్క అర్జునుడు తప్ప ఇంకెవరూ లేరు అని వెళ్ళి అర్జునుడిని శరణు వేడుకోమని చెబుతాడు. వెంటనే గయుడు అర్జునుడి దగ్గరికి వెళ్ళి అర్జునుడి పాదములపై పడి, నీవే నన్ను రక్షించాలి, ఈ భూప్రపంచంలో నీవు తప్ప నన్ను కాపాడేవాళ్ళు ఎవరూ లేరు అని ప్రాధేయపడతాడు. అర్జునుడు అలాగేనని అభయమిస్తాడు.
తానుండే హరిపక్షముంగొని మహౌద్ధత్యంబునన్ వచ్చినన్ రాని బంధులు మిత్రులు తుదకు సామ్రాజ్య ప్రభల్ పోయినన్ పోని కృష్ణుడే పోరు తప్పదనని కృష్ణుడే పోరు తప్పదనని ముల్లోకముల్ సాక్షిగా ఏ నీ ప్రాణము కాచి తీరెద భయం వింకేల వర్జింపుమా.
ఈ విషయం తెలిసి కృష్ణుడు విపరీతంగా ఆగ్రహిస్తాడు. ఈ విధంగా శ్రీ కృష్ణార్జున యుద్ధం ప్రారంభమవుతుంది. యుద్ధక్షేత్రంలో శ్రీకృష్ణుడు అర్జునుడు ఒకరిపై ఒకరు విపరీతమైన విమర్శలు చేసుకుంటారు.
రంబులు చేసినాడగదా రీతులన్ నాకే నేడపకారంబు ఘటింపజూచుటలు మేలా నీకు పార్థ. పార్థ మహావిపదబ్ధిన్ వడి దాటి నౌకను వెసన్ విధ్వంసముంజేయు నీ కపటాచార కృతఘ్నవర్తనల లోకం వెందు హర్షిల్చునే. ఏ ఆపదలు మేమె తరించు అదను చూచి, ఆపదలు మేమే తరించు అదను చూచి ఉట్టి పడెదవు. మమ్మెల్ల ఉద్ధరించు ఘనుడనని కీర్తిగనెదవు. కాని కృష్ణ, నీవు లేకున్న మేము రాణింపలేమే.
ఓ మీ రాణింపులు కోకొల్లలు. పుట్టినప్పటి నుంచి జనవిరుద్ధముగా ప్రవర్తించి వర్ణ సంకరము చేసినారు, ధర్మ సంకరము చేసినారు. మీ చుట్టరికముతో మా పరువు ప్రతిష్టలు కూడా పోయినవి.
కృష్ణ
కృష్ణ ఏమిటి? మీ రాణలు పురుషార్థములు విను.
ఎగ్గు సిగ్గులు లేక ఏకచక్ర పురాణ భిక్షాటనము చేసి వెలయలేదే.
కృష్ణ, ఈ పాటి పాండిత్యము నాకు ఉన్నది, నీరాణ విను.
నల్ల పిల్లివోలే నల్ల పిల్లివోలే ఇల్లిల్లు గాలించి పాల్వెన్న దొంగిలి ప్రబలలేదే.
arjuna,
అడ్డు వచ్చునటంచు అడ్డు వచ్చునటంచు ఆ ఏకలవ్యుని వ్రేలును నరికించి వెలగలేరే.
మరి తమరో?
అడ్డు వచ్చిన ఎంత అర్ధాంగి రుక్మిణీ తరుణి సోదరు తల గొరగలేదే.
ఆ
ఒక ఇంటినే ఉరువు ద్వాహమై రాజకుల ప్రతిష్టను బుగ్గి కలుపలేదే. అటులన పతులనే మార్చి పతులనే మార్చి వ్రేపల్లె భామలతోడ మరగి యాదవ కీర్తి చెరుపలేదే.
ఓహో, మాటకు మాట మితిమీరుచున్నావే, ఏమి నీ గర్వము?
ఋషులు మునులును భక్తి కీర్తించు దివ్య పురుష లక్షణ మర్మము నరయలేక ధరణి మాలీలకే అపార్థము ఘటించు ఇంత మూర్ఖుడవని ఎన్నడెరుగనైతి.
కృష్ణ, నీ మర్మము తెలియకేమి?
వంచనలు దొంగతనములు వక్రగతులే పరమలీలలుగా చాటు వట్టి భజన పరుల మూర్ఖత అవతార పురుషుడనని నెగడెదవు గాని ఎరుగనే ఎరుగనే నీ చరిత్ర.
ఫల్గుణ, నీవంటే నీవని వదలినట్టు కాదు. నేనిప్పుడే గయుని మట్టుపెట్టి నా ప్రతిజ్ఞ నెరవేర్చుకుందును.
కృష్ణ, నా కంఠములో ప్రాణముండగా నీవు గయుని తాకలేవు.
అయిన యుద్ధమునకు సంసిద్ధుడవు కమ్ము.
జయ చంద్రకోటీర జయ ఫణిహారా జయ నిర్జితానంగ జయ కృపాబాంగా జయ మేరు కోదండ జయ విష్ణుకాండ జయ జయ పరమేశ జయ పార్వతీశా పాహి మా పాహి మా పాహి మా.
కృష్ణార్జునుల ఈ భీకర యుద్ధానికి ప్రపంచం అల్లకల్లోలమవుతుంది. దేవతలందరూ ప్రత్యక్షమై కృష్ణార్జునులను శాంతించి ఈ యుద్ధాన్ని విరమించవలసిందిగా కోరగా కృష్ణుడు శాంతించి యుద్ధాన్ని విరమిస్తాడు. ఈ విధంగా కృష్ణుడు అర్జునుని యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటుతాడు. గయుడు మొదలగు గంధర్వులంతా శ్రీకృష్ణుడిని భక్తితో స్తుతిస్తారు.